Welcome to our channel Navya's world with V K. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను. మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఈ రోజు మీ ముందుకి ఒక అద్భుతమైన బిర్యానీ రెసిపీతో వచ్చేసాను. సో బిర్యానీనే కదా Navya, ఎందుకు అంత చెప్తున్నావు అని చెప్పంటారా? బట్ బిర్యానీనే కానీ చాలా చాలా healthy biryani. So biryani chicken curry. Okay, నేను ఇప్పుడు చూపించిన రెసిపీ వచ్చేసి biryani with chicken curry. But so biryani with chicken curry అండి, కాకపోతే అలసందకాయలతో చేస్తున్నాము. బీన్స్ బదులు నేను అలసందకాయలు ఉన్నాయి ఇంట్లో, సో అవి కొద్దిగా ఉన్నాయి కదా అని చెప్పి వెరైటీగా డిఫరెంట్ గా అలాగే హెల్దీగా ట్రై చేద్దామని చెప్పి బిర్యానీలో వేసాను. సో వచ్చేసి చూసేద్దాం అలసందకాయలతో బిర్యానీ అలాగే చికెన్ కర్రీ మా స్టైల్ ఎలా చేయాలో చూపించడానికి మేము రెడీ, వచ్చేసేయండి. అంతకన్నా ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.
సో ఇక్కడైతే బాండి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసుకుని బిర్యానీకి సంబంధించిన దినుసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసుకున్నాము. అవి ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర ఇట్లా అన్నీ వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నామండి. ఫ్రై అంటే మరీ ఎక్కువ ఫ్రై అక్కర్లేదు. నేనైతే ఇక్కడ బిర్యానీ రైస్ కుక్కర్లో చేస్తున్నాను. సో రైస్ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ముందుగానే వెజిటబుల్స్ ఇవన్నీ ఇట్లా ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇది వచ్చేసి బంగాళదుంప వేస్తున్నాను ఇక్కడ కట్ చేసి. సో వెజిటబుల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ముందుగానే ఫ్రై చేసేసుకుంటున్నాము. ఫ్రై చేసేసుకున్న తర్వాత నేను నెక్స్ట్ రైస్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాను ఇవన్నీ. ఇది చాలా త్వరగా అయిపోద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి నేను తరిగి పక్కన పెట్టుకున్నానండి అలసందకాయలు. ఇంట్లో ఉన్న అలసందకాయలు, బీన్స్ బదులు అలసందకాయలు వేసుకుంటున్నాం ఇక్కడ. సో అవే ఇప్పుడు వేస్తున్నాను నేను. కొద్దిగా హెల్దీ కదా, సో అందుకని చెప్పే వేస్తున్నాము. కట్ చేసి పక్కన పెట్టుకున్న కట్ చేసి పక్కన పెట్టుకున్న అలసందకాయల్ని వేసుకుంటున్నాం ఇక్కడ. మనం బీన్స్ ఎలా వేసుకుంటామో బీన్స్ బీన్స్ బదులు ఇవి వేసుకోవచ్చు. సో మనం వేసుకుంటే మాత్రం చాలా చాలా బాగున్నాయండి అసలు. బిర్యానీ అయితే సూపర్ వచ్చింది. అండ్ టేస్ట్కి టేస్ట్ బాగుంది, హెల్తీకి హెల్తీ కూడా కదా. రైట్ నో మనం ఇప్పుడున్న సిచ్యువేషన్లో సో ఇంట్లో తినాలి, టేస్టీగా తినాలి, అలాగే కొద్దిగా హెల్తీగా కూడా తినాలి. సో అందరం అదే అనుకుంటాము, అలాగే నేను కూడా ఇంట్లో అలాగే అనుకుంటాను. ఇదిగోండి మరో పక్కన రైస్ కుక్కర్ పెట్టాను. రైస్ కుక్కర్ పెట్టి వాటర్ కూడా వేసేసాను. వాటర్ కూడా హీట్ ఎక్కాయి.
సో, ఇక్కడ వచ్చేసి వాటర్ కూడా హీట్ అయిపోయాయండి. హీట్ అయిపోయింది కాబట్టి బాండీలో ఉన్న ముక్కలన్నీ నేను ఇట్లా ఈ వాటర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. అలాగే ముందుగానే బిర్యానీ కూడా నేను ఎలా ఎంత కుక్ చేసుకోవాలనుకుంటున్నానో అంత కుక్ చే అంత బిర్యానీ రైస్ నానబెట్టేసుకున్నాను. నానబెట్టుకున్న బిర్యానీ రైస్ని ఇట్లా వేసేసుకుంటున్నాము వాటర్లో. అండ్ వాటర్ బిర్యానీ రెండు నేను మనం ఇంట్లో బిర్యానీ చేయడానికి ఏ కొలతలు తీసుకుంటామో ఆ కొలతలతోనే నేను ముందుగానే రైస్ కుక్కర్లో వాటర్ యాడ్ చేసేసాను. మనం అందరం ఇంట్లో తీసుకుంటాం కదా, సో సేమ్ అవే కొలతలు. సో చూడండి బిర్యానీ ఎంత ఫాస్ట్గా అయిపోయిందో, ఎంత హెల్దీ, ఎంత టేస్టీ బిర్యానీ. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ లైట్గా నిమ్మకాయ ఒక చెక్క పిండుతున్నాను, ఎందుకంటే ఇది అందరికీ తెలిసిందే, బిర్యానీ మెతుకు ఎక్కడ విరగకుండా ఉండడానికి. సో నెక్స్ట్ వచ్చేసి జస్ట్ మసాలా కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను, ఇంట్లో home made masala powder. Salt కూడా వేసానండి, మేబీ ఆ క్లిప్పింగ్ లేదనుకుంటా, సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాను, కొత్తిమీర వేసుకున్నాను. సో ఇక మూత పెట్టేస్తే బిర్యానీ రెడీ అయిపోతుంది. మూత పెట్టేసి మనం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అట్లా మూత పెట్టి డిస్టర్బ్ చేయకుండా ఉంటే బిర్యానీ రెడీ అయిపోతుంది. సో ఇదిగోండి వేడి వేడి బిర్యానీ రెడీ. వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోయింది. తింటే మాత్రం అద్భుతంగా ఉందండి, అసలు సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి జస్ట్ సింపుల్ సింపుల్గా చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపించేస్తాను. సో కొద్దిగా వాయిస్కి కొద్దిగా బాగోలేదు నాకు, కోల్డ్, అందుకని వాయిస్ అలా ఉంది. అండ్ మరో పక్కన వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని తాలింపు దినుసులు కొద్దిగా వేసుకుంటున్నాను. సో పచ్చనగపప్పు వేసుకుని, పచ్చనగపప్పు ఆయిల్ రెండు వేసేసుకుని అవి ఫ్రై చేసుకుంటున్నాము. అలాగే ఆవాలు ఆయిల్లో కొద్దిగా ఫ్రై అవ్వాలి కదా, చిటపట్లాడే సౌండ్ వచ్చిన తర్వాత మనం తరిగి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేవి వేసుకోవాలి. సో ఇదిగోండి చిటపట్లాడే సౌండ్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి కదా, వెయిట్ చేస్తున్నాం. సో నెక్స్ట్ వచ్చేసి మనం కరివేపాకు కూడా వేసేసుకున్నాము. అండ్ తరిగి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాము. సో ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత మనం ఏంటంటే కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. సో ఫ్రై చేసేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కూడా ఫ్రై చేసుకుంటున్నాం. చక్క చక్క చికెన్ కర్రీ చాలా త్వరగా అయిపోద్ది కదండి, చాలా ఫాస్ట్గా చేసేయచ్చు. అండ్ నాకు బిర్యానీ కూడా పెద్ద టైం అనిపించలేదు, చాలా ఫాస్ట్గానే అయిపోయింది, ఎక్కువ టైం టేకింగ్ అనిపించలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా టొమాటో ప్యూరీ. సో టొమాటోలు ఒక రెండు తీసుకొని గ్రైండ్ చేసి ఆ ప్యూరీ వేసుకుంటున్నాను నేను కర్రీలో. సో వేసుకుని ఇది కూడా ఫ్రై చేసుకుంటున్నా.
సో టమాటా ప్యూరీ కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సో మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు వేస్తున్నాం మనము. మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్,
సరే.
సో చికెన్ కూడా వేసేసుకుంటున్నాం మనం. ఇది నేను ముందుగానే మ్యారినేట్ చేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, కారం, సో మసాలా పౌడరు, కొత్తిమీర అన్నీ కల్ అన్నీ కలిపి మ్యారినేట్ చేసుకున్నాము. మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఇప్పుడు వేసుకుంటున్నాము. వేసుకుని చికెన్ కూడా బాయిల్ అవ్వాలి కదా, సో బాయిల్ అవ్వడానికి నేను ఒక కప్తో వాటర్ తీసుకుని పోసుకుని మూత పెట్టుకుని సో సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటున్నాం. సో ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ తర్వాత చికెన్ ఉడికిపోయిందండి. సో ఇదిగోండి ఉడికిపోయింది. అండ్ నేను మీకు ఉప్పు, కారం ఇవన్నీ కూడా వేసేసానండి. యాక్చువల్గా మ్యారినేషన్ చేసేటప్పుడు వేసేసాను. సో అందుకని మీకు ఏమీ ఎక్కువగా చూపించట్లేదు నేను. అండ్ ఇది వచ్చి మసాలా పౌడర్ వేసాను. ఒక టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ కూడా వేసేసుకుని ఇంకా కొత్తిమీర వేసుకుని దింపేసుకుంటే సో వేడి వేడి చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. సో వేడి వేడి చికెన్ కర్రీ, పక్కన చికెన్ కర్రీ అయిపోయింది, మరో పక్కన బిర్యానీ కూడా అయిపోయింది. Tasty tasty and yummy yummy chicken curry ready అయిపోయింది చాలా ఫాస్ట్గా. అలాగే కందికాయలతో బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి. ఇక మేమైతే మా ఇంట్లో కార్తికేయ అయితే రెడీ ఉన్నాడు. సో టేస్ట్ చేసేయడానికి రెడీ రెడీగా. సో చికెన్ ఉన్న రోజు అసలు ఏం యాడ్ అవ్వడు, గుడ్ బాయ్లో తినేస్తాడు. So biryani biryani and chicken curry అంటే కార్తికేయకి చాలా చాలా. సో ఇదిగోండి, సో వేడి వేడి బిర్యానీ కందికాయలతో combination chicken curry and raita రెడీగా ఉన్నాయి. సో మీరు కూడా మీ ఇంట్లో చేసుకుని ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching.